Hi hello friends, welcome back to our channel Anvika daily. చూస్తున్నారు కదా, ఈరోజు శుక్రవారం ఆదోని ఎద్దుల మార్కెట్ అయితే ఇలా ఉంది. చాలా ఫుల్ రష్గా ఉంది అనమాట. మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయి ఏం కది రైతుల మాటలో విందాం. ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట బెల్ నొట్టండి. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్న నమస్తేనా, ఎంత చెప్తున్నా?
65 చెప్పన్నా.
65. యాదికి వద్దనా?
ఎడం పక్క బాగోతుంది, ఎడం కుడి పక్క
ఎడం బుక్ మాత్రం బాగా సాగు చేసినారు. రైతులదేనా వ్యాపారస్తులు? ఎక్కడి నుంచేనా? కమ్మలు తిన్నే. మీ పేరేనా? బజారప్ప. పట్కాలు కొట్టినారా? ఇంకా ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉంది?
4 బళ్ళు
4 పళ్ళు. ఏమంత అనేది పడిచేది?
పొడిచేది ఏమేమి లేదు, గ్యారెంటీ.
ఏమేం లేదు, గ్యారంటీ. రైట్. మంచి సైజులో ఉన్నటువంటి కిలారి టైప్ ఎద్దు, ఊపులో ఉన్నటువంటి మంచి సూపర్ సైజ్ ఎద్దు ఇలా ఉంది. అన్న ఫోన్ నెంబర్ చెప్పిన? ఫోన్ నంబర్ 95 81 09 60 68.
ఫోన్ నెంబర్ 95 81 09 60 68 65.
ఎంత చెప్పినావు? కావాల్సింటే అన్నగారు నేరుతో మాట్లాడుకోవచ్చు, ఫోన్ నెంబర్ ఉంది. ಎಷ್ಟು ಹೇಳಿ ರಜಾ? 90 ಅಲ್ಲ ಸೊಗಲ್ದವಾ? 90,000. ಒಂದೇ ಜೊತೆನಾ ಇವತ್ತು? ಇದೆಷ್ಟು ಹೇಳಿದೆ? 30. ఫోన్ నెంబర్ ಹೇಳು.
97
97 01 60 2 16 85.
16 85.
ఏం చెప్తున్నా రేటు?
95 చెప్పినా.
95. ఎక్కడి నుంచి?
ఇది ఒళగుంద మండలం, మొదటి గ్రామం,
ఆహా, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకా.
రైతులేనా వ్యాపారస్తులా?
ఆ రైతులు మమ్మ.
రైతులా? ఇతో ఎన్ని సంవత్సరాలు ఉండబట్టి మీతో?
3 సంవత్సరాలు ఆయన.
3 సంవత్సరాలే. మరి దేం కారణం అమ్మడానికి? అమ్మడానికి కారణం ఏమంటే?
ఇప్పుడు ఏం మా ఇంట్లో పరిస్థితి సరిలేదా, అందుకే అమ్ముతున్నాం.
ఆహా, గలెంకి మాత్రం బాగా పోతాయి.
దానికోసం ఏడైనా కట్టుకుని రానిలే, గుంట ఏడకైనా కట్టుకుని రాని గ్యారెంటీ వద్దు.
గుంటకు కానీ మడకు కానీ. రోజుకి ఎన్ని ఎకరాలు పోతాయి? రోజుకి ఎన్ని ఎకరాలు పోతాయి?
రోజు 3 ఎకరాలు 4 ఎకరాలు 4 ఎకరాల పైన ఎక్కువ ఉన్నాయి కుంట మీద తోలుకొని.
రైట్. మన పొలగుందం నుంచి వచ్చినటువంటి సీమ పెద్దలు, మంచి సైజులో ఉన్నటువంటి ఫుల్ గలెం భరోసా.
నంబర్ చెప్పనా?
మీ పేరునా?
నాగరాజ్.
నాగరాజ్. ఫోన్ నంబర్ చెప్పు మరి.
8549026809.
8549026809. ఓకే. ఏమన్నా రైతులకి ఏం చెప్తావు ఈ ఎద్దుల గురించి?
ఏడైనా కట్టుకొని చూసుకుంటారా అబ్బా, గ్యారంటీ ఇస్తాను.
గ్యారంటీ.
గ్యారంటీ ఇస్తాను,
ఓకే. తన్నేది పొడిచేది ఏం లేదు.
ఏమేం లేదు.
అన్నగారు చాలా చక్కగా భరోసా ఇస్తున్నాడు. హొళగుంద మండలం, ఫుల్ భరోసా. కానీ పరిస్థితి బాగాలేకుండా కాళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఎద్దులు మంచి సైజులో ఉన్నటువంటి ఎద్దులు. కావాల్సింటే అన్నగారు రేటు మాట్లాడుకోవచ్చు.
ఎట్లా ఎట్లు చెప్పు, ఒకటి లోపల చెప్పు. మరి ఎట్లా? ఎవరు అడిగిన పైరు ఇచ్చేవాళ్ళు కావాలా? ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు. తీసుకో.
1.15, 1,15,000, 1,15,000.
ఎంత ఇచ్చాడు? 5 ఇస్తాను.
1,15,000, 1,15,000 ಹೇಳಿದ್ದಾರೆ. మంచి size seema bulls, same hallikar mix type లాగే ఉన్నాయి ఇవి. 1,15,000, 1,15,000. ఎంత చెప్తున్నది రేటు? ఒకటే. ఎన్ని పళ్ళతో ఉందన్నా? తెల్దా? అన్నగారు మంచి సైజులో ఉన్నటువంటి సీమ పెద్ద 75,000 చెప్పినారు. పనికి మాత్రం బాగోతుంది. 75,000, 75,000.
ಮಾಡಬೇಡ.
ఏం చెప్తుంది ఇది?
58 చెప్పింది.
58. రెండు దిక్కులు వద్దా?
రెండు తక్కువ.
58,000, 58,000. రెండు దిక్కులు పోతుంది. ఫోన్ నెంబర్ ఉంటుందా? ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్తుందా? 9603563017. తీసుకోతుందా? ఎక్కడ తాత ఎద్దు?
మసీద్పురం.
మసీదుపురం. మసీదుపురం ఎద్దు, మంచి ఎద్దు. 58,000 చెప్పినారు. 1,50,000, 1,50,000 ಹೇಳಿದ್ದಾರೆ. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, గోధుమ రంగులో ఉన్నటువంటి సీమపు ఎద్దులు. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు, రెండు పళ్ళు. 150,000, 150,000.
అయ్యయ్యో, అది తాత ఒకటి 20, ఒకటి 30 నాటికి మరి 6,000 నాకు పక్కది.
ఎంత చెప్తాను? ఎంత చెప్పినావు?
70.
70,000. యాదకు వద్దను? బూదికు. ఎక్కడదనా? ఎక్కడి నుంచి?
ముచ్చిగిరి.
ముచ్చిగారు. రైతులదేనా వ్యాపారస్తు?
రైతులు.
దీని చేత?
వస్తాయి రెండు మెట్లు వచ్చాయి.
ఆహా. పనికి మాత్రం బాగోద్దాను. ఏమన్నా తన్నేది పొడిచేది?
ఏం లేదు.
ఏం లేదు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
83.
83.
41.
41.
42.
42.
76.
76.
96.
96.
00.
96.
00.
00.